ఈ సెషన్లో మనం తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన నూతన పథకాలు, ఈ నూతన పథకాల్లో ఏమేం పథకాలు ప్రధానంగా ఉన్నాయి, అసలు 6 గ్యారెంటీలు అంటే ఏంటి, 6 గ్యారెంటీల్లో ఏ ఏ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు లేదా ఎప్పుడు ప్రారంభించారు, ఆ పథకాల యొక్క ప్రాధాన్యతలు ఏంటి మొదలైన అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దాం. మొదటగా నూతన పథకాల గురించి మనం చెప్పుకునే ముందు ప్రధానంగా టీఎస్పీఎస్సి జరిగేటటువంటి ఏ ఎగ్జామ్ తీసుకున్నా కానీ ఈ 6 పథకాల మీద లేదా 6 గ్యారెంటీల మీద ఖచ్చితంగా మనని ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో 2 పథకాలను ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత మరి 2 పథకాలను, మొత్తంగా 6 పథకాలను ప్రారంభించడానికి చర్యలు చేపట్టడం జరిగింది. అందులో 5 పథకాలు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. మరి పథకాలను రాబోయే కాలంలో ప్రారంభిస్తామని చెప్పి పేర్కొనటం జరిగింది. వాటికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందిస్తున్నామని కూడా మనకి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఇందులో భాగంగా 6 పథకాలంటే ఏంటి, ఈ 6 పథకాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకటి చూద్దాం. ముందుగా ఈ 6 గ్యారెంటీల పథకాన్ని మనం ఏమన్నామంటే అభయహస్తం అన్నాం. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే 6 గ్యారెంటీల పథకం అన్నా లేదా అభయహస్తం అన్నా ఒకటే. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలో రావటానికి ముందు ప్రతిపక్షంలో ఉండి ఎన్నికల వాగ్దానంగా మేము అధికారంలోకి వస్తే అభయహస్తాన్ని అందిస్తామని లేదా 6 గ్యారెంటీలను అమలు చేస్తామని పేర్కొనడం జరిగింది. వాళ్ళు చెప్పినట్లుగానే ఈ 6 గ్యారెంటీల పథకంలో భాగంగా ఇప్పటికే ఎక్కువ భాగం పథకాలను ప్రారంభించడం జరిగింది. మరికొన్ని పథకాలను ప్రారంభించడానికి విధి విధానాలను కూడా రూపొందించడానికి చర్యలు చేపట్టడం జరిగింది. సో కాబట్టి ఎగ్జామినర్ని ఎక్కువగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉండింది. కాబట్టి టాపిక్లో నుంచి కనీసం ఎట్లేదైనా ఏ ఎగ్జామ్ మీరు తీసుకున్నా కానీ ఆ ఎగ్జామ్లో 3-4 ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సో అభయహస్తం లేదా 6 గ్యారంటీల పథకం. అందులో మొదటిది మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం ఏందండి? మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించటం, అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందించటం. అంటే గ్యాస్ సిలిండరు 950 రూపాయలు లేదా 1000 రూపాయలు ఉన్నా కానీ మహిళలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించే పథకాన్ని కూడా ఈ మహాలక్ష్మిలో భాగంగానే మనకి అమలు చేయటం అనేది జరుగుతుంది. ఇక మూడోది తీసుకుంటే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఆర్టీసీ బస్సుల్లో అంటే మహిళలందరికీ, ట్రాన్స్జెండర్సు మరియు మహిళలందరికీ రాష్ట్రంలో ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి, అంటే రాష్ట్ర సరిహద్దులలో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణించడానికి పూర్తిగా ఉచితంగా వాళ్ళకి సదుపాయం కల్పిస్తున్నారు. ఏ పథకంలో భాగంగా అంటే మహాలక్ష్మి పథకంలో భాగంగా. అంటే మహాలక్ష్మి పథకం అనేది మూడు రకాలైనటువంటి ఉప అంశాలకు సంబంధించి ఉంటుంది. ఆ ఉప అంశాలు ఏంటయ్యా అంటే, ఒకటి ఆర్థిక సహాయం. కుటుంబంలో ఉన్నటువంటి మహిళకు, ప్రధానమైన మహిళలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం, అదేవిధంగా 500 రూపాయలకే సిలిండర్ మరియు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఈ మూడింటిని కలిపి మహాలక్ష్మి అన్నారు. ఈ మూడు ఉప పథకాల్లో ఆల్రెడీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనేది ఇప్పటికే మనకి ఈ యొక్క అమలు చేయడం అనేది జరుగుతుంది. ఇక మహిళలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం అనే దాని మీద విధి విధానాలను రూపొందిస్తూ ఉన్నారు. దీనిని కూడా త్వరలో ప్రకటిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇక రెండో గ్యారంటీ ఏంటండి? రెండో గ్యారంటీ ఇది రైతు భరోసా. రైతు భరోసా అనేది రెండో గ్యారంటీ. ఆల్రెడీ గత ప్రభుత్వాలు రైతు భరోసా కింద కొంత మొత్తంలో నగదు సహాయం చేసేవాళ్ళు రైతులకు. అయితే దానిని మెరుగుపరుస్తూ దానికంటే అధికంగా రైతులకు భరోసా కల్పిస్తూ ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇందులో భాగంగా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000 రూపాయల చొప్పున సంవత్సరానికి, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయల చొప్పున. దీంట్లో భాగంగానే మన రాష్ట్రంలో అధికంగా మనం సాగు చేసేటటువంటి పంట అయినటువంటి వరి పంటకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ కూడా ప్రకటించడం జరిగింది రైతు భరోసాలో భాగంగా. సో కాబట్టి ఈ రైతు భరోసాలో భాగంగా మనకి రైతుకు, అంటే ఇక్కడ గతంలో రైతులకు మాత్రమే ఇచ్చేవాళ్ళు, రైతు కూలీలకు ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు కాబట్టి ఇప్పుడు కౌలు రైతులకు ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు రైతులకు, కౌలు రైతులకు ఇద్దరికి కూడా 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తున్నారు. వ్యవసాయ కూలీలు ఉంటే వాళ్ళకు 12,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని చేకూర్చనున్నారు. ఇక అంతేకాకుండా వరికి బోనస్ కింద ఒక 500 రూపాయలు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఏ పథకంలో భాగంగా అండి? రైతు భరోసా అనేటువంటి పథకంలో భాగంగా. ఈ 6 గ్యారంటీలో రెండవది అది. ఇక మూడోది గృహజ్యోతి. గృహజ్యోతి అనే పథకం దేనికి సంబంధించిందయ్యా అంటే ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు. అంటే ఏ కుటుంబం అయితే ఉంటుందో ఆ కుటుంబంలో విద్యుత్ వినియోగం 200 యూనిట్ల కంటే తక్కువగా ఉంటే పూర్తిగా ఉచితంగా ఆ విద్యుత్తును అందించడం అనేది జరుగుతుంది. ఏ పథకంలో భాగంగా అంటే గృహజ్యోతి అనేటువంటి పథకంలో భాగంగా. దీనిని కూడా ప్రభుత్వం అమలు చేయడం అనేది జరిగింది తమ వాగ్దానంలో భాగంగా. అది ఎప్పుడు ఏంటనేది ఒక్కొక్క పథకం గురించి చర్చించుకునేటప్పుడు మనం చూద్దాం. ముందుగా మనకి ఏంటంటే ఈ 6 గ్యారంటీలు ఏంటో ముందులో తెలుసుకొని ఆ తర్వాత ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఇక ఇందిరమ్మ ఇండ్లు.
మరొక ప్రధానమైనటువంటి 6 గ్యారంటీల పథకంలో నాలుగోది ఇందిరమ్మ ఇండ్లు అంటాం. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షల రూపాయలు. చూడండి, ఇల్లు లేని వారికి ఇంటి స్థలంతో పాటు 5 లక్షల రూపాయలు అందించటం, అంటే ఇల్లు నిర్మాణానికి 5 లక్షల రూపాయలు అందించటం, లేదు ఇంటి స్థలం ఉంటే గనక 5 లక్షల రూపాయలు ఇచ్చేసి ఇల్లు నిర్మించటం. ఇక మనకి ఉద్యమకారులు ఉంటే గనక వాళ్ళకి 250 రూపాయల చదరపు గజాల, 250 చదరపు గజాల ఇళ్ల స్థలాన్ని ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షల రూపాయల నిర్మాణానికి కలిగేటటువంటి ఖర్చులను ప్రభుత్వమే భరిస్తుంది ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా. ఇక ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలాన్ని కూడా అందించనున్నారు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా ప్రారంభించడం జరిగింది. మొదటి విడతగా ఎవరికైతే ఇండ్ల స్థలం ఉంటుందో వాళ్ళకి ఈ 5 లక్షల రూపాయలు మంజూరు చేయడం అనేది జరుగుతుంది. సో దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం ఒక్కొక్క పథకం గురించి చర్చించుకునేటప్పుడు. ఇక యువ వికాసం, యూత్కి యువ వికాసం, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డుని అందించడం అనేది జరుగుతుంది. ఇది కూడా ఇంకా పూర్తిగా అమలు కాలేదు, విధి విధానాలతోటి రూపొందిస్తూ ఉన్నారు. సో విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ని ఏర్పాటు చేయనున్నారు ఈ యువ వికాసంలో భాగంగా. ఓకే, ఇక చివరిగా ఆరవ పథకం, అత్యంత ప్రధానమైన పథకం చేయూత పథకం. ఈ 6 గ్యారంటీల్లో అత్యంత ప్రధానమైనది చేయూత పథకం. గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ యొక్క భరోసా కంటే ఎక్కువ డబల్, దాదాపు ఇంచుమించు డబల్గా 4,000 రూపాయలు ప్రతి నెల వారీ పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమాను కూడా కల్పించడం జరుగుతుంది ఈ చేయూతలో భాగంగా. సో కాబట్టి ఈ చేయూత అనేది దేనికి సంబంధించిందండి? పెన్షన్ కార్యక్రమాలు. అంటే వృద్ధులకే కాకుండా, ఒంటరి మహిళకే కాకుండా, అదేవిధంగా క్యాన్సర్ రోగులకే కాకుండా, అదేవిధంగా అనేక వికలాంగులకు, వీళ్ళందరికీ కూడా చేయూత అనే పథకంలో భాగంగా మనకి ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. అయితే ఒక్కొక్క వర్గాల వారికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు వికలాంగులకు తీసుకుంటే గతంలో ఇచ్చినటువంటి 316 రూపాయలకు బదులుగా 6,000 రూపాయలకు పెంచడం జరిగింది. అదేవిధంగా గతంలో ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్లో 2016కు బదులుగా ఇప్పుడు 4,000 రూపాయలు అందించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా విధి విధానాలను రూపొందిస్తున్నారు. అతి త్వరలో ఈ చేయూత పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించనుంది. సో ఈ విధంగా మనకి ప్రధానంగా 6 గ్యారంటీలు లేదా దీన్ని మనం ఏమన్నామంటే అభయహస్తం. సో ఈ విధంగా నూతన ప్రభుత్వం అభయహస్తం రూపంతో ఈ విధంగా చూడండి, అభయహస్తం అనే లోగోని ఇందిరాగాంధీ బొమ్మ నుంచి ఈ యొక్క లోగో రూపంలో అభయహస్తం అనే కార్డును కూడా మనకి మంజూరు చేయడం జరుగుతుంది రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి. ఈ యొక్క అభయహస్తంలోనే భాగంగా మహాలక్ష్మి, అదేవిధంగా గృహజ్యోతి, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, అదేవిధంగా రైతు భరోసా, ఈ విధంగా ఆరిటిని కలిపేసి మనకి అభయహస్తంగా అందించడం అనేది జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఓకే, ముందుగా ఈ పథకాల గురించి చర్చించుకునే ముందు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు, ఎంతమంది మంత్రులు ఆ సందర్భంలో ప్రమాణ స్వీకారం చేశారు, ఆయన తొలి సంతకం దేని మీద పెట్టారు మొదలైన విషయాల గురించి చర్చించుకొని ఆ తర్వాత మనం నూతన పథకాల్లోకి వెళ్దాం. చూడండి, తెలంగాణ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు మనకి తెలంగాణ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా డిసెంబర్ 7, 2023న గవర్నర్ తమిళసై సౌందర్ రాజన్ ఆయనతోటి ప్రమాణ స్వీకారం చేయించారు. మనకి 2023 డిసెంబర్లో జరిగినటువంటి సాధారణ ఎన్నికలలో, అంటే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో, ఇప్పటికి రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడవ అసెంబ్లీ ఎన్నికలు, మొదటి రెండు అసెంబ్లీ ఎన్నికలలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే, రెండవ ముఖ్యమంత్రిగా మనకి రేవంత్ రెడ్డి గారు 2023 నవంబర్లో జరిగినటువంటి సాధారణ ఎన్నికలలో ముఖ్యమంత్రిగా గెలుపొందటం జరిగింది. అంటే ఆయనను ముఖ్యమంత్రిగా ఎన్నుకోవటం జరిగింది గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు అందరూ. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, మన రాష్ట్రంలో జరిగినటువంటి మూడవ సాధారణ ఎన్నికలు లేదంటే మూడవ అసెంబ్లీ ఎన్నికలలో శ్రీ రేవంత్ రెడ్డి గారు రెండవ ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఎప్పుడండి? డిసెంబర్ 7, 2023న. ఆయనతోటి అప్పటి తెలంగాణ గవర్నర్ అయినటువంటి తమిళసై సౌందరరాజన్ గారు ఆయనతోటి ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఇది పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఏ రోజున జరిగింది, ఏ రోజున జరిగిందని చాలా చాలా ఇంపార్టెంట్. ఇక అదే రోజున ప్రగతి భవన్ చుట్టూ ఉన్నటువంటి ఇనుప బారికేడ్లను తొలగించడమే కాకుండా ప్రగతి భవన్ పేరును మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చడం జరిగింది. సో ఎందుకంటే ఎలక్షన్కి ముందు రేవంత్ రెడ్డి గారు పేర్కొన్నట్లుగానే ప్రగతి భవన్ను ఒక ఆదర్శమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దుతామని, దానిని ప్రజాభవన్గా మారుస్తామని పేర్కొనడం జరిగింది. అందులో భాగంగానే ఆయన ఆ ప్రగతి భవన్ పేరును మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చడం జరిగింది. ఆయన అన్నమాటను ఈ విధంగా నిలబెట్టుకోవడం జరిగింది. ఇక ముఖ్యమంత్రి తను మొదటి సంతకాన్ని 6 గ్యారెంటీల ముసాయిదాపై చేయడం జరిగింది. 6 గ్యారెంటీల ముసాయిదాపై తన మొదటి సంతకాన్ని చేయడం జరిగింది. రెండవ సంతకాన్ని దివ్యాంగురాలైనటువంటి రజనీకి ఉద్యోగం కల్పిస్తూ చేయడం జరిగింది. సో ఆయన తన ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ వికలాంగురాలైనటువంటి రజనీకి ఒక వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానానికి అనుగుణంగానే ఆయన రెండో సంతకం ఆమెకి సరిపోయినటువంటి ఉద్యోగాన్ని కల్పిస్తూ రెండవ సంతకాన్ని చేయడం జరిగింది. సో ఈ విధంగా మన రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 7, 2023న రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ జరిగినటువంటి సంఘటనను మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇక 6 గ్యారెంటీల పథకాలు ఒక్కొక్క పథకం గురించి ఇప్పుడు చూసుకున్నాం. 6 గ్యారెంటీల పథకాలు మొత్తం చూసాము. ఇప్పుడు ఒక్కొక్క పథకం గురించి చూద్దాం. ఏంటంటే ఒక్కొక్క పథకం, మొదటిది మహాలక్ష్మి అనేటువంటి పథకం.
ఇక్కడ మీరు ఈ బొమ్మ చూస్తే మహాలక్ష్మి పథకం ఇప్పుడు ఉన్నటువంటి బొమ్మ ఇది. ఇది కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోవాలి. మహాలక్ష్మి పథకం ఇక్కడే మనకి ఇచ్చాడు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇక్కడ మనకి మూడు భాగాలు ఉన్నాయి. ఏంటండి అంటే, ఒకటి ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సహాయం, అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఇక మూడోది ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఈ మూడింటిని కలిపే మనం మహాలక్ష్మి అని చెప్పి పిలవటం జరుగుతుంది. ఈ మహాలక్ష్మి అనేది 6 గ్యారంటీల పథకాల్లో మొదటిది. చూడండి, మహాలక్ష్మి పథకం అనేది మహిళల సాధికారత పథకం. కుటుంబ పెద్దగా ఉన్నటువంటి మహిళకు నెలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం అందించటం, సబ్సిడీలో కూడినటువంటి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ను 500 రూపాయలకే అందించటం, అదేవిధంగా రాష్ట్రం అంతటా ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం అందించడం అనేది ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యంగా ఉంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, మహాలక్ష్మిలో మూడు ప్రధానమైనటువంటి లక్ష్యాలు ఉన్నాయి. ఆ మూడు లక్ష్యాలు ఇవి. ఇక రాష్ట్ర తొలి ఉచిత ఆర్టీసీ ప్రయాణం. ఎందుకంటే మనకి ఈ మహాలక్ష్మి పథకాన్ని ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అంటే 9వ తారీఖు మనకి శ్రీమతి సోనియా గాంధీ గారి బర్త్డే రోజున ఈ యొక్క ప్రభుత్వం తమ ఇచ్చినటువంటి మాటకు నిలబెట్టుకుంటూ 9వ తారీఖునే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించడం జరిగింది. వాగ్దానంలో భాగంగా కల్పించినటువంటి ఉచిత బస్సు ప్రయాణంలో మొదటిగా ఉచిత ప్రయాణం చేసినటువంటి మహిళ ఎవరయ్యా అంటే అఫీషియల్గా ఆమెను గుర్తించడం జరిగింది. ఎవరయ్యా అంటే మన రాష్ట్రానికి చెందినటువంటి ప్రసిద్ధ బాక్సర్ అయినటువంటి నిఖత్ జరీనా. నిఖత్ జరీనాను మొట్టమొదటిగా గుర్తించడం జరిగింది ఈ ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసిన మహిళగా. అంటే అనేక మంది మహిళలు ఉన్నారు, కానీ ఆమె మన రాష్ట్రానికి చెందినటువంటి ప్రసిద్ధి చెందినటువంటి బాక్సర్గా ఆమెను గుర్తించడమే కాకుండా ఆమెకి తగిన గౌరవం ఇచ్చేందుకు సూచికగా ఆమెను మొదటగా గుర్తించడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఉచిత మహిళా ప్రయాణంలో భాగంగా మొట్టమొదటిగా టికెట్ లేకుండా ప్రయాణం చేసినటువంటి మహిళగా ఈ యొక్క మన రాష్ట్రానికి చెందిన ప్రసిద్ధి చెందినటువంటి బాక్సర్ అయినటువంటి నిఖత్ జరీనాని గుర్తించడం జరిగింది. ఇక ఈ పథకం ద్వారా మహిళలు రాష్ట్రంలోని పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు, సిటీలోని ఆర్డినరీ, అదేవిధంగా మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్ర సరిహద్దుల వరకు ప్రయాణించవచ్చు. ఇక్కడ మనకి ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. ఏ ఏ బస్సులు అంటే అన్ని రకాల బస్సులు అంటే కాదు. ఏ బస్సులు అండి? పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు అంటే హైటెక్ బస్సులు, అదేవిధంగా ఇందిరా బస్సులు ఇలాంటివి కాకుండా ఎక్స్ప్రెస్ బస్సుల వరకు అన్ని రకాల బస్సులను, అదేవిధంగా సిటీలో తిరిగేటటువంటి ఆర్డినరీ మరియు మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కానీ మహిళలు మన రాష్ట్ర సరిహద్దులలో ప్రయాణించవచ్చు. ఇది ఉచిత మహిళలకు సంబంధించినటువంటి ఆర్టీసీ ప్రయాణానికి సంబంధించిన వివరాలు. ఇక 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్, తెలంగాణ ప్రభుత్వం సబ్సిడీపై గ్యాస్ సిలిండర్ పథకంను 2024 ఫిబ్రవరి 27న జీవో జారీ చేయడం జరిగింది. సో ఈ యొక్క 500 రూపాయలకే సిలిండర్ పథకాన్ని భాగంగా ఎప్పుడు ప్రభుత్వం జీవో జారీ చేసిందయ్యా అంటే 2024 ఫిబ్రవరి 27న జీవో జారీ చేయడం జరిగింది. దీనికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికే ఈ పథకాన్ని వర్తింప చేయనున్నారు. అంటే తెల్ల రేషన్ కార్డు ఎవరికైతే ఉందో వారు ఈ పథకానికి అర్హులుగా ఉంటారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1.20 కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉండగా అందులో రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబ సభ్యులు దాదాపు 90 లక్షల మంది ఉన్నారు. కాబట్టి ఈ 90 లక్షల మంది ఈ పథకానికి లబ్ధిదారులుగా ఎన్నిక కానున్నారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు నిర్వహించినటువంటి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వనున్నారు. గ్యాస్ కంపెనీలకు నెలవారీ సబ్సిడీ చెల్లిస్తామని జీవోలో ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. లబ్ధిదారులకు సబ్సిడీ డబ్బులను గ్యాస్ కంపెనీలు బదిలీ చేయనున్నాయి. సో ఎట్లా జరుగుతుందయ్యా ఈ 500 రూపాయల కంటే? ముందుగా ఎవరైతే గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుంటారో వారు సదరు ఏజెన్సీలకు పూర్తిగా వీళ్ళు డబ్బు చెల్లించాలి. అయితే చెల్లించినటువంటి వెంటనే ఏదైతే గ్యాస్ ఏజెన్సీకి డబ్బులు చెల్లిస్తారో వాళ్ళు 500 రూపాయలు మినహాయించుకుని మిగిలిన డబ్బులను తిరిగి అదే లబ్ధిదారునికి పంపించడం జరుగుతుంది ఏజెన్సీల నుండి. మరి ఏజెన్సీలకు ఎవరు ఇస్తారయ్యా అంటే ఏజెన్సీలకి ప్రభుత్వాలే డబ్బులు చెల్లిస్తాయి. సో ఈ విధంగా మనకి 500 రూపాయలు సిలిండర్కి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు ముందుగా సిలిండర్ను కొనే సమయంలో పూర్తి ధర చెల్లించాలి. ఆ పూర్తి ధరలో 500 రూపాయలు మినహాయించుకుని మిగిలిన మొత్తాన్ని తిరిగి ఆ ఏజెన్సీ వాళ్ళు ఆ యొక్క లబ్ధిదారునికి ఇవ్వటం జరుగుతుంది. ఇది ఈ పథకంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం. ఇక 3 ఏళ్ల సరాసరి వినియోగం ఆధారంగా సిలిండర్లు ఇస్తారు. ఉచిత బస్సు ప్రయాణం 2023 డిసెంబర్ 9న ప్రారంభం కాగా ఇక 500 రూపాయల సిలిండర్ పథకం 2024 ఫిబ్రవరి 27న ప్రారంభమైంది. ఎందుకంటే జీవో జారీ చేసిన రోజే ప్రారంభమైంది. సో ఈ విధంగా మనకి మహాలక్ష్మి పథకంలో భాగంగా మొదటి 2 పథకాలు ఏంటయ్యా అంటే ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడండి? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి 2 రోజుల తర్వాత, అంటే సోనియా గాంధీ గారి బర్త్డే రోజున, అంటే డిసెంబర్ 9న 2023న ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత 2024 ఫిబ్రవరి 27న మనకి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఇది స్థూలంగా మహాలక్ష్మి పథకంలోని ప్రధానమైనటువంటి అంశాలు. మరొక ప్రధానమైనటువంటి పథకం గృహజ్యోతి పథకం. గృహజ్యోతి పథకం. ఈ గృహజ్యోతి పథకం దేనికి ఉద్దేశించిందయ్యా అంటే రాష్ట్రంలోని అన్ని కుటుంబాలకు 200 యూనిట్లు ఉచిత కరెంట్ అందించడమే గృహజ్యోతి పథకం యొక్క ముఖ్య లక్ష్యం. అంటే గృహజ్యోతి, జ్యోతి అంటే లైట్, కాబట్టి ఇక్కడ అది గుర్తుపెట్టుకోండి, కరెంట్. సో కాబట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే 200 యూనిట్ల లోపు ఎవరైతే వినియోగిస్తున్నారో 200 యూనిట్ల లోపు వారి కుటుంబాలకు ఉచితంగా ఈ యొక్క విద్యుత్ అందించడం అనేది ఈ గృహజ్యోతి యొక్క ప్రధాన ఉద్దేశం. అన్ని ఇళ్లలో వెలుగులు అనేటువంటిదే ఈ పథకం యొక్క నినాదం. అన్ని ఇళ్లలో వెలుగులు అనేదే ఈ పథకం యొక్క ముఖ్య నినాదంగా ఉంది. గృహ వినియోగం కోసం మాత్రమే అన్ని కుటుంబాలకు 200 యూనిట్లను ఉచితంగా అందించడానికి ఈ పథకం హామీ ఇస్తుంది. అయితే ఇది వాణిజ్య అవసరాల కోసం కాదు, గృహ అవసరాల కోసం మాత్రమే. ఎవరైతే గృహ అవసరాల కోసం 200 యూనిట్ల లోపు విద్యుత్తును వినియోగించుకుంటారో వారందరికీ ఉచితంగా ఈ పథకం కింద విద్యుత్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ చూడండి, గృహజ్యోతి పథకానికి సంబంధించినటువంటి లోగో ఇక్కడ ఉంది. ఈ గృహజ్యోతి ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఈ విధంగా మనకి ఇవ్వటం జరిగింది. సో కాబట్టి ఇలాంటివి కూడా మనకి అడుగుతాడు, అడిగితే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 83 లక్షల కుటుంబాలకు ఈ పథకం లబ్ధి చేకూరనుంది. అంటే ఈ పథకం ద్వారా రాష్ట్రంలో 83 లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. నెలకు 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగం ఉంటే చెల్లించాల్సిన అవసరం లేదు, దాన్ని జీరో బిల్లుగా పరిగణించడం జరుగుతుంది సదరు ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు. ఈ పథకాన్ని 2024 ఫిబ్రవరి 27న ప్రారంభించడం జరిగింది. 2024 ఫిబ్రవరి 27న ఈ 200 యూనిట్ గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించే సమయంలోనే మరొక పథకాన్ని కూడా ప్రారంభించారు. అదేంటంటే 500 రూపాయలకు సంబంధించినటువంటి సిలిండర్ అనే దాన్ని కూడా ఇదే రోజున ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ గృహజ్యోతి అనేదేమో విద్యుత్తుకు సంబంధించింది, అదేవిధంగా సిలిండర్ వచ్చేసేమో మహాలక్ష్మి పథకానికి సంబంధించింది, ఉచిత ప్రయాణం కూడా మనకి మహాలక్ష్మి పథకానికే సంబంధించింది. అదేవిధంగా ఆరోగ్య బీమా 10 లక్షలు చేసి కూడా మనకి డిసెంబర్ 9న ప్రకటించడం జరిగింది. అంటే డిసెంబర్ 9న ఒక 2, అదేవిధంగా ఫిబ్రవరి 27న ఒక 2 పథకాలు. ఈ విధంగా మనకి పథకాల డేట్లు కూడా అమలు చేసినటువంటి డేట్లు లేదా ప్రారంభించిన డేట్లు కూడా అడుగుతాడు కాబట్టి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా ఫిబ్రవరి 27న ఈ 200 ఉచిత యూనిట్ల విద్యుత్ అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది గృహజ్యోతి అనే పథకంలో భాగంగా.